ఏరా చరణు, పూజ ఇంక రెండు రోజులు ఉంది, అన్ని ఏర్పాట్లు చేసావా?
ఆ చేసేసానమ్మా.
అరే ఎన్నో సంవత్సరాల తర్వాత మన కులదేవత చేసే పూజ ఇది. పంతులు గారు ఒక చిన్న పొరపాటు కూడా జరగకుండా చూసుకోమన్నారు, జాగ్రత్త.
సరేనమ్మా, కానీ చుట్టాలందరికీ చెప్పాం కదా, అలాగే నాన్నగారిని కూడా పిలుద్దాము.
ఎక్కడికి రా పిలిచేది? పోయినసారి మీ చెల్లి ఫంక్షన్లో రచ్చ చేశారు, ఇంకా సరిపోలేదా?
నీ ఇష్టం అమ్మా.
అమ్మా, నీకు విషయం చెప్పాలమ్మా.
ఏంటే ఏం చెప్పాలి?
అన్నయ్య ఒకసారి లోపలికి వెళ్ళు.
ఆ ఏంటో చెప్పు.
అమ్మ, రెండు రోజుల్లో పూజ పెట్టుకున్నారు కదా, నాకెందుకు ఆ డౌట్గా ఉందమ్మా.
వస్తే ముదనష్టదానా, ఇంట్లో ఏమైనా పూజలు పెట్టుకున్నప్పుడే ఇలాంటి తగలబెడతావు, వెళ్ళి టాబ్లెట్లు వేసుకుని సావు.
వద్దమ్మా, లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడే చాలా కడుపులో నొప్పి వచ్చింది, తట్టుకోలేకపోయాను.
రామరామా, వస్తే పనికి మళ్ళదానా, ఇరవై సంవత్సరాల తర్వాత చేసుకునే పూజ ఇది, వెళ్ళి మా అన్నయ్య వాళ్ళ ఇంటికాడ ఉండు.
అమ్మో, మామయ్య వాళ్ళ ఇంటికా? ఒత్తప్పుడే నన్ను బావాలు ఏడిపిస్తారు, ఇలా ఉన్నానని తెలిస్తే ఇంకా ఏడిపిస్తారు, నేను వెళ్ళనమ్మా.
నువ్వు పెద్ద అందగత్తమని మా అన్నయ్య వాళ్ళ పిల్లలు నిన్ను నేర్పించాలి. సర్లే ఎల్లా మూలన చావు.
అమ్మా, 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 డేట్ వచ్చేసిందమ్మా.
ఏంటే ఇంట్లోకి వస్తున్నావంటే ముద్ర శబ్దాన, అసలే పూజని చెప్పి ఇల్లంతా శుభ్రం చేసుకుంటే ఆ బయట మూలన చావు.
అమ్మా, బయట అసలే చలికాలం, దోమలు, లోపల ఏదో మూల కూర్చుంటా అమ్మా.
ఏం చేయమంటావే, నీ వయసులో ఉన్నప్పుడు మా అమ్మగారు పెళ్ళైనాక మా అత్తగారు చాలా హీనంగా చూసేవాళ్ళు, ఇంకా నిన్ను అలా చూడట్లేదు. ఎల్లా ఆ మూల కూర్చొని చావు.
ఏంటమ్మా శాశ్వతంగా మాట్లాడుతున్నావు? అసలు ఈ రోజుల్లో అలాంటి ఎవరు పట్టించుకుంటున్నారు?
అరే పెద్దోడా, నీకేం తెలియదు కానీ అది పెద్ద పెంట పెట్టింది. పంతులు గారు ఫోన్ చేసి ఐదు రోజులు పూజ కుదరదని చెప్పు.
సర్లే అమ్మా.
అమ్మా, మంచినీళ్ళు ఇవ్వా?
అబ్బబ్బా, నీకు సేవలు చేయలే సస్తున్నా.
అమ్మా, ఆకలేస్తుంది, అన్నం తేవా?
అబ్బా ఇదిగో తిను.
అత్తా అత్తా.
రవి, అమ్మ పైన బట్టలారేస్తుంది,
అవునా, నువ్వేంటి బయట కూర్చున్నావు?
నేను లోపలికి వెళ్ళకూడదులే.
ఏ ఎందుకు?
రవి, నన్ను ముట్టుకోకూడదు, దూరంగా వెళ్ళు.
అరే ఏంట్రా నువ్వు అక్కడ?
ఏం లేదు అత్తయ్య, అమ్మ కూరమ్మని పంపిస్తే రా పక్కన కూర్చో మాట్లాడదాం అంటుంది.
ఏమే పనికి మాలదానా, నువ్వు బయట ఉన్నా అన్న సంగతి మర్చిపోయావా? వాడిని కూర్చొని రా మాట్లాడదాం అంటున్నావు.
అమ్మా, నేను అలా అనలేదమ్మా, తనే నన్ను ముట్టుకోవాలని చూస్తున్నాడు.
నువ్వేమన్నా అప్సరస్వ అనుకుంటున్నావేంటి? నామాయన నిన్ను ముట్టుకోడాకి నోరు మూసుకొని ఉండు.
ఏంట్రా బామ్మర్ది బయట గోలా?
వాడేం కాల్ చేశారా, నీ ముద్దులు చెల్లే, వాడిని మాట్లాడుకుందాం రా అంటుంది.
అగమ్మ నీకేం తెలీదు. ఏంట్రా అబద్ధాలు ఆడుతున్నావు? బయట జరిగిందంత నేను వినలేదా? నాలుగు కోసేస్తా.
ఏంటత్తా, మీ ఇంటికి వస్తే బాగానే నిందలేస్తున్నారుగా, ఇంకెప్పుడు రానులే. నీ పని ఎప్పటికైనా చెప్తా.
ఏంట్రా ఇంటికి వచ్చిన వాళ్ళు తాడా మాట్లాడుతున్నావు? వాడని బయటోడా, నీ బామ్మర్దేగా.
అమ్మా నీకేం తెలియదు, ఊరుకో.
అమ్మా, చీకటి పడుతుంది, చలేస్తుంది, దుప్పట్లు ఇవ్వా?
దుప్పట్లు బంతులు ఇక్కడ ఉతకడానికి ఎవరికి ఓపిక లేదులే గాని ఇది కప్పుకో.
ఆంటీ గారు, పావని
ఏంటమ్మా కీర్తి,
అంటే పావని లేదా?
ఆ బయట తగలబడిందిగా కనపడలేదా? ఇంతకెందుకు?
సూపర్ మార్కెట్కి వెళ్తున్నాను, తోడొచ్చిద్దేమోనని.
అది బయటికి రాకూడదులేమ్మా, దాని డేట్ వచ్చింది. దాన్ని నువ్వు ముట్టుకుంటే మీ ఇల్లు కూడా శుద్ధి చేసుకోవాలి.
మీరేంటంటే పాతకాలపు మనుషుల్లాగా మాట్లాడుతున్నారు? ఈ రోజుల్లో ఇలాంటివన్నీ ఎవరు పట్టించుకుంటున్నారు?
ఆ మీలాంటి వాళ్ళకు ఉండవు కానీ పట్టింపులు మాలాంటి వాళ్ళకు ఉంటాయమ్మా. వచ్చిన పని అయిందా వెళ్ళు.
ఏంటే మీ అమ్మ ఆ ప్రాబ్లం ఏ ఆడపిల్లకి రానన్నట్టుగా మాట్లాడుతుంది?
అంతేలేవే, అందరింట్లో పట్టింపులు వేరు, మా ఇంట్లో పట్టింపులు వేరు.
ఈ కాలంలో పుట్టాల్సిన వాళ్ళు కాదే, వెనకటి కాలంలో పుట్టాల్సిన వాళ్ళు. ఏమైంది ఆ చేతులకి?
రాత్రంతా బయటే పడుకున్నాను కదే, బాగా దోమలు కుట్టేశాయి.
ఏంటి ఇంత చలికాలంలో మీ అమ్మ నిన్ను బయట పడుకోబెట్టిందా? ఛీ, అసలు మీ అమ్మ మనిషే కాదే. మా అమ్మని మీ అమ్మకి పరిచయం చేద్దాం అనుకున్నా, మీ అమ్మ రోగం మా అమ్మకి అంటిద్దేమో. అమ్మో.
బసాయ్, ఇక్కడ బట్టలారేసాయి.
అమ్మా, వర్షం పడుతుందని తీసి లోపలేసాను.
అమ్మో పనికి మళ్ళదానా, చేతులు పోయేటట్టు బట్టలు దిద్దే వాటిని తీసి నాశనం చేసావు కదే. దేంట్లో దూకి చావచ్చు కదే నన్ను ఇట్లా ఏడిపించకపోతే.
వర్షంలో తడిసిపోతాయని తీసి లోపలేసమ్మా, దాన్ని కూడా తప్పుగా అనుకుంటావేంటి?
బసాయ్, నువ్వు బయట ఉన్నావు మర్చిపోయావా ఏంటి? తడిస్తే ఏమైందే, నేను తర్వాత తీసుకునేదాన్ని కదా. ఇప్పుడు మళ్ళీ నాకు డబుల్ పని పెట్టావు కదే.
అలా ఎప్పుడూ చేయనమ్మా, నన్ను క్షమించు.
ఆ రోజే మా అన్నయ్య ఇంటికి అయ్యి తగలబడమంటే తగలబడలేదు కదే. నీ వల్ల పూజలు పునస్కారాలు అన్నీ అయిపోయినాయి. ఛీ!
అయ్యో ఆకలేస్తుంది, ఈ టైంలో మా అమ్మని అడిగితే నన్ను చంపేసిద్ది.
అరే పెద్దడా, ఇంకా పూజకు మూడు రోజుల టైం ఉంది కదా. నేను ఊర్లో చుట్టాలకి చెప్పడానికి వెళ్తున్నా, ఇల్లు జాగ్రత్త చూస్తుండు.
ఆ సరే అమ్మా.
వసే, నేను ఊరే వెళ్తున్నా, మూడు రోజులు రాను. ఇంట్లో మాత్రం వెళ్ళ మాకు. నీ స్థానం అవ్వంగానే ఇల్లు మాత్రం శుభ్రం చెయ్యి, పూజకు రెడీ చేద్దాం.
సరే అమ్మా. అన్నయ్య,
ఏంటి?
ఒరే అన్నయ్య, మెడికల్ షాప్కి వెళ్ళి ఒక విస్పర్ ప్యాకెట్ తీసుకురావా?
ఛీ, నేను తేవాలా? మెడికల్ షాప్ పక్కనేగా, వెళ్ళి తెచ్చుకొని సావచ్చుగా.
వెళ్ళడానికి నాకేం ప్రాబ్లం కాదురా, బయట అందరూ అబ్బాయిలే ఉన్నారు.
అబ్బో అడిలో బతుకుతుంది కదా, భయపడిపోతుంది పిల్ల. తెచ్చుకుంటే తెచ్చుకో, లేకపోతే నీ సావు నువ్వు సావు. అరే మామా, ఈ రోజు మా ఇంట్లో సిట్టింగ్ ఎంత వచ్చేయండి.
మీ ఇంట్లోనా? మీ అమ్మ ఉంటుంది కారా?
ఏ అమ్మ లేదు బొమ్మ లేదు, మూడు రోజులు ఊరెళ్ళింది, మీరు సరుకు తెచ్చేయండి.
సరేరా.
అరే వాడు చాలా రోజులు దాకా దొరికాడు, పదరేళ్ళు గడి పిండేద్దాం.
సరే పదండ్రా.
అరే ఇంట్లో ఎవరు లేరన్నాడు, వాళ్ళ చెల్లి బయటే కూర్చుంది కారా.
అది ఉంటే మనకేంట్రా, వాళ్ళ అమ్ముంటే భయం కానీ.
అన్నయ్య బాగున్నారా?
బాగున్నావురా. అన్నీ ఏడి?
లోపలున్నాడు.
ఏంట్రా బయట దాంతో సోది, లోపల రాకుండా.
వస్తున్నాం లేరా, కంగారు ఎందుకు?
రే ఈ మూడు రోజులు ఇల్లు మందే, ఇష్టం వచ్చినోడు తాగొచ్చు.
మాకు కూడా కావాల్సింది అదేరా.
అరే మామా, నాకు ఈ మత్తు సరిపోవట్లేదురా, దీన్ని మించిన మత్తు నాకు కావాలరా.
దానికి మించిన మొత్త. అరే అశ్వంత్, నీ దగ్గర ఉందిగా ఇవ్వు.
అరే మధ్య మాట్లాడుతున్నావు, అది ఇస్తే ఇక్కడే పడిపోతాడు.
ఎవర్రా పడిపోయేది? వాడి స్టామినా గురించి నాకు తెలుసు.
రే అది కొకేన్ అనుకుంటున్నా, పౌడర్ అనుకుంటున్నావు, అలా లాగేస్తున్నావు.
అరే మామా, నాకేమైద్దిరా, మంచి మత్తు ఇచ్చారు.
ఏంట్రా వాడు అలగబడిపోయాడు?
నాకు కూడా కావాల్సింది అదే కారా.
ఏం మాట్లాడుతున్నావురా, మాకు అర్థం కావట్లా.
అర్థం కాకపోవడానికి ఏముందిరా, ఈడు మత్తులో పడిపోయాడు, వాళ్ళ చెల్లి ఒంటరిగా ఉంది, ఇంట్లో ఎవరు లేరు, తీసుకొద్దాం రండి.
అరే తప్పురా, మన అన్నయ్యని పిలిచింది కదరా.
రే ఏంట్రా వాడు మంచి మూడు తెప్పిస్తుంటే చెడగొడుతున్నావు, లాక్కొద్దాం పదా.
పదండ్రా. ఏయ్ లోపలరా.
నేను లోపలికి రాకూడదన్నయ్యా.
ఏ ఎవరా నీకు అన్నయ్యా? మీ లోన దేనికి రమ్మన్నావు నీకు అర్థమే ఉంటుంది, రా.
ఛీ, మిమ్మల్ని అన్నయ్య అని పిలిచినందుకు ఆ పిలుపుకి కూడా విలువ లేకుండా పోయింది. మీ ఇంట్లో ఉన్న చెల్లెల్ని కూడా అలాగే రమ్మంటారా?
ఏంట్రా ఇది, లోపల రమ్మంటే నీతులు చెప్తుంది, లాక్కెళ్దాం పదా.
ఒరేయ్, ఇప్పుడు దాకా మీరు నన్ను ఆడపిల్లగానే చూశారు, ఇప్పుడు కానీ మీరు వెళ్ళకపోతే నాలో ఆది పరాశక్తిని చూడాల్సి వచ్చిద్ది.
అరే ఇదేదో తేడా ఉంది, పండి.
ఒరే అన్నయ్య, అమ్మా బాగా కడుపులో నొప్పి వస్తుంది, అక్కడ టాబ్లెట్ ఉంది ఇవ్వరా.
ఛీ, ఏంటి దీని సోది ఇంట్లో?
అమ్మో, వీడు నా మాట వినట్లేదు.
ఏ అమ్మ, నేను లోపల రావద్దని ఎందుకు వచ్చావు?
నువ్వు ఎంత పిలిచినా పలకట్లేదు. నాకు బాగా కడుపులో నొప్పి వస్తుంది, టాబ్లెట్ కోసం వచ్చా.
ఏ ఆ టాబ్లెట్ తీసుకొచ్చి వస్తావా? ఇప్పుడు అమ్మ వస్తే ఏం సమాధానం చెప్పాలి? ఇల్లు మొత్తం నాశనం చేసావు కదే, అమ్మకి తెలిస్తే చంపేసిద్ది, దీంట్లో దూకి చావే. ఛీ!
దేవుడా, ఇన్ని అవమానాలు పడే కన్నా నేను నీ దగ్గరికి వచ్చేస్తా. ఎవరు మీరు?
ఇంకా అర్థం కాలేదా? లాక్ చేసున్న రూమ్లోకి ఎలా రాగలిగాను? నేనే దేవుణ్ణి.
నువ్వు నిజంగా దేవుడు అయితే మా ఆడవాళ్ళందరికీ కష్టం ఎందుకు పెట్టో? అందరూ చులకనగా చూస్తున్నారు.
అది సృష్టి ధర్మం అమ్మా. నన్ను కన్న తల్లికి కూడా తప్పలేదు ఆ కష్టం. ప్రతి ఆడపిల్ల నీలాగే ఈ కష్టానికే చనిపోవాలనుకుంటే మానవ మనుగడే ఉండదమ్మా.
మీరు చెప్పింది నిజమే స్వామి, కానీ ఈ అబ్బాయిలందరూ మాకు వచ్చే ఇబ్బందిని అర్థం చేసుకోకుండా మమ్మల్ని బాధ పెడుతున్నారు.
మగవాళ్ళకేం తెలుసమ్మా మీ కష్టం. మీరు లేనిదే వాళ్ళు లేరు. నిన్ను చూస్తుంటే ఒక వరం ఇవ్వాలనిపిస్తుంది. ఏం కావాలో కోరుకో.
మా అమ్మకి ఆ చాదస్తం. నేను పడే ఈ బాధ మా అన్నయ్య కూడా ఐదు రోజులు పడాలి.
తదాస్తురా తల్లి. మీ అన్నయ్య ఈ రోజు నుంచి ఐదు రోజులు ఆడపిల్లలా మారి నువ్వు కోరుకున్న పరిస్థితుల్లో ఉంటాడు.
ఎందుకురా అప్పించిన వాళ్ళకి అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు? వస్తున్నావు ఉండు. అమ్మో, ఏంటి ఇలా ఉన్నాను? ఇది నేనేనా?
హీ, ఎవరు నువ్వు?
నేనే మీ అన్నయ్యని.
వాయిస్ మార్చినంత మాత్రం నువ్వు మా అన్నయ్య అయిపోతావా? ఎవరితవే నువ్వు?
నిజంగానారా చెల్లి, నేను మీ అన్నయ్యని.
యాక్టింగ్ చేసింది చాలు, మర్యాదగా బయటికి వెళ్తావా పోలీసులు ఫోన్ చేయమంటావా?
అయ్యో నీకు ఎలా చెప్తే అర్థమైతే దేవుడా.
నువ్వు ఎవరో నాకు తెలుసు, నువ్వు ఇలా అవ్వడానికి కారణం నేనే.
నన్నేం చేశావే?
హే చైతి, నువ్వు కూడా ఇప్పుడు ఒక ఆడదానివే. మా ఆడవాళ్ళు పడే బాధ నీకు కూడా తెలియాలని నిన్ను ఇలా మార్చా.
అమ్మా
ఇప్పుడు మొదలైంది అసలైన ఆట. హే, నిన్ను నీలాగా బయట కూర్చోబెట్టను, ఇంట్లోనే కూర్చో. మా ఫ్రెండ్స్ వస్తున్నారు, బట్టలు ఇస్తాను, మార్చుకో.
పావని,
ఏంటే ఎప్పుడు ఫోన్ చేసావు, ఎప్పుడు వస్తున్నావు?
ఇంట్లో పని చేసుకుని రావద్దా ఏంటే?
సరే పద, షాపింగ్కి వెళ్దాం.
అమ్మో షాపింగ్కా? మీ అమ్మ ఊరుకునిద్దా?
మా అమ్మ ఇంట్లో లేదే, ఊరెళ్ళింది, రేపు వచ్చిద్ది.
మరి మీ అన్నయ్య?
అదిగో మా అన్నయ్య.
ఏం మాట్లాడుతున్నావే? తను మీ అన్నయ్య ఏంటి?
తను మా అన్నయ్య. ఏం జరిగిందో నీకు చెప్పనా?
నువ్వు చేసింది కరెక్టేనే. మనం ఆ టైంలో ఉన్నామని తెలుసు కూడా మనల్ని బాధ పెట్టే ప్రతి మగాడికి ఇలాగే జరగాలి.
సరే వెళ్దాం పదా.
చెల్లి బాగా కడుపులో నొప్పి వస్తుందిరా, తగ్గాలంటే ఏం చేయాలో చెప్పరా.
ఈ ఒక్కరోజుకి చూడవే ఎలా అయిపోతుందో, మిగిలిన నాలుగు రోజుల పరిస్థితి ఏంటో.
ఒసే అని అనమాకే, బాగా కడుపులో నొప్పి వస్తుంది. మొన్న ఏదో టాబ్లెట్ అడిగావు కదే, అది నాకు ఇవ్వే.
అయ్యో అన్నయ్య, నువ్వు ఆ టాబ్లెట్ వేసుకోకపోతే ఏం చచ్చిపోలే.
ఇప్పటికైనా అర్థమైందా మా ఆడవాళ్ళు పడే బాధ ఏంటో?
నన్ను క్షమించండి అమ్మా.
అరే పెద్దోడా, వస్తే పావని
ఆ అమ్మ వచ్చేసావా?
వచ్చేలా కానీ నీ స్థానం అయిపోయిందా? ఇల్లు శుభ్రం చేసావా?
ఆ నిన్నే స్నానం అయిపోయిందమ్మా, ఇల్లంతా కూడా శుభ్రం చేసేసాను.
సరే కానీ ఆ చరణ్ గారు రెండు రోజులు మట్టి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుందేంటి?
చెప్పడం మర్చిపోయానమ్మా, అన్నయ్య కూడా రెండు రోజుల నుంచి ఇంటికి రావట్లేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావే? రెండు రోజులు మట్టి ఇంటికి రావట్లేదా? వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో ఉన్నాడేమో, ఒకసారి ఫోన్ చేయి.
లేదమ్మా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఇంటికి వచ్చి అన్నయ్యడని అడుగుతున్నారు.
అమ్మో ఎటు వెళ్ళిపోయాడో. బసే ముదనష్టబ్దాన నువ్వే అన్నావే ఏంటా అన్ని?
నేనేమంటానమ్మా, వాడు నన్నేమనుకున్నా ఉంటే చాలు.
అయ్యో దేవుడా, ఇప్పుడు నా కొడుకు లేకపోతే ఈ పూజ కూడా ఆగిపోయినట్టేగా.
అమ్మా
ఎవరమ్మా నువ్వు నన్నమ్మా అంటున్నావు?
తన నా ఫ్రెండ్ అమ్మా.
ఏంటి నీ ఫ్రెండా? నాకు తెలియని ఫ్రెండ్ నీకెక్కడి నుంచి వచ్చిందే? ఆయన నీకు తింటాకే గతి లేదు, నీకు తోడు మళ్ళీదా?
ఎందుకమ్మా అలా మాట్లాడుతావు? మొన్న పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను పరిచయం అయింది. ఎలాగో మన ఇంట్లో పూజ ఉంది కదా, అందుకే నేనే రమ్మన్నాను.
ఇంకెక్కడ పూజ? నా కొడుకు కనపడిపోతే ఎతుకుదంపా.
ఏంటి నువ్వే తన కొడుకు అని చెప్దామనుకుంటున్నావా? అమ్మ నమ్మదు. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పాను కాబట్టి నువ్వు ఇంట్లో ఉన్నావు, లేదంటే ఎప్పుడో బయటికి గెంటేసేది.
ఏంటి నువ్వే కొడుకు అని నిరూపించుకోవాలనుకుంటున్నావా? నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో నీకు తెలుసుగా. ఈ విషయం అమ్మకి తెలిస్తే నిన్నెంత హీనంగా చూస్తుందో నీకు తెలుసుగా. నేనే చెప్పమంటావా నువ్వే తన కొడుకు అని? చెప్తే నీ స్థానం బయట.
అంత పని చేయమాకురా చెల్లి, అసలే నొప్పి తట్టుకోలేకపోతున్నా, నన్ను క్షమించరా.
నిన్ను క్షమించాల్సింది నేను కాదు, ఆ పైవాడు.
అమ్మా చెల్లి, బాగా కడుపులో నొప్పి వస్తుంది.
అయ్యో అన్నయ్య, నొప్పి తట్టుకోలేకపోతున్నావా? నీ బాధను తగ్గించడానికి నేను ఒకటి తెస్తా నాగు. అన్నయ్య నువ్వు ఇది తాగు, నీ నొప్పి ఇప్పుడే తగ్గిపోతుంది.
నేనున్న పరిస్థితిలో ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
ఆ రోజు నేనున్న ఇదే పరిస్థితుల్లో నువ్వు ఏం చేసావో నీకు గుర్తుందా? నీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి తాగి తందనాడి పడిపోయావు. తర్వాత నీ ఫ్రెండ్స్ ఏం చేయబోయారా నీకు తెలుసా? వాళ్ళ అన్నయ్య అని నోరారా పిలిచి నా కనికరం లేకుండా నన్నే పాడు చేయాలని చూశారు. నేను గుండె ధైర్యం ఉన్న ఆడదాన్ని కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి నేను తప్పించుకున్నా. అదే అమాయకురాలైతే వాళ్ళ చేతుల్లో బలైపోయేది కదరా. నీలాగే కొంతమంది మగవాళ్ళు చెడు అలవాట్లకు బానిసై ఎంతోమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. కొంతమంది అయితే బయటికి కూడా వచ్చి చెప్పుకోలేకపోతున్నారు. ఇప్పటికైనా మారండ్రా.
నేను చేసిన తప్పే చెల్లి, కానీ నాకు ఇంత పెద్ద శిక్ష వేయడం న్యాయమేనా?
న్యాయం గురించి మాట్లాడే అర్హత మీ మగవాళ్ళకు లేదు. మహా అయితే నువ్వు మూడు రోజులే పడ్డావు. జీవితాంతం ప్రతి నెల మేము పడే బాధే ఇది. వీలైతే మా ఆడవాళ్ళని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, కానీ బాధ పెట్టద్దు.
అన్నయ్య, పిల్లోని అన్ని చోట్ల వెతికాను, ఎక్కడా కనపడలేదు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాను. నాకెందుకో భయంగా ఉంది.
అమ్మా, నువ్వు చెప్తుంటే నాకు కూడా భయంగా ఉందమ్మా.
ఏం చేస్తామే, అంతా మన కర్మ అనుకోవటమే. అమ్మా, ఏమైందమ్మా?
తనని ముట్టుకోవద్దమ్మా, తనకి డేట్ వచ్చింది.
బసే పనికి మాలదానా, అసలే నా కొడుకు కనపట్లేదని బాధలో నేనుంటే నీ దరిద్రమే పోయిందనుకుంటే ఇంకో దరిద్రం తెచ్చి నా కొంపలో పెడతావా?
తనెవరో నీకు తెలుసా?
అదెవరైతే నాకెందుకు, ఇంట్లోంచి బయటకి ఇచ్చేస్తా.
అమ్మా ఆగు, తను నీ కొడుకు.
ఏం మాట్లాడుతున్నావే, ఇది నా కొడుకేంటి?
అసలు ఏం జరిగిందో నేను చెప్పనా అమ్మా?
నిన్ను నమ్మను.
నువ్వు నమ్మవని నాకు తెలుసు. వాడు చేసిన తప్పు వాడు ఒప్పుకున్నాడు. దేవుడా ఒకసారి కిందకి రావా?
అయ్యో అమ్మో, ఏంటి ఇది?
వచ్చాడు చూడు నా దేవుడు.
భక్తి ఉండొచ్చు, అతికి మించి భక్తి పనికిరాదు. మీలాంటి మూర్ఖులకు తెలియడం కోసమే ఇలా చేశా.
స్వామి, కొత్తగా నేను చేసింది ఏముంది, తరతరాలుగా వస్తున్న ఆచారమే కదా.
ఆచారాలు మీరు పెట్టుకుని మాపై నింద వేస్తారేంటి? అంటరాదు ముట్టరాదని మేము ఎక్కడా చెప్పలేదు. అవన్నీ మీరు పెట్టుకున్న మూఢనమ్మకాలు.
నన్ను క్షమించండి స్వామి. ఇప్పుడు నా కొడుకు పరిస్థితి ఏంటి?
బాలుడు తన తప్పు తను తెలుసుకున్నాడు కదా, యథాస్థితికి చేరుకుంటాడు.
స్వామి నన్ను క్షమించండి.
ఎప్పటికైనా జన్మనిచ్చే ఆడపిల్లల్ని బాధ్యతగా చూసుకోండి, బాధ పెట్టకండి. సుఖీభవ.